ఇది నిజంగా దక్షిణ భారత సినీ పరిశ్రమకు గర్వకారణమైన మైలురాయి. డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ సినిమాలు అద్భుతంగా రాణించాయి. ఉత్తమ తెలుగు చిత్రం భగవంత్ కేసరి, నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన ఈ యాక్షన్ డ్రామాను అనిల్ రావిపూడి తెరకెక్కించారు. తాను పెంచుకున్న కూతురును ఆర్మీలో చేరేందుకు ప్రేరణించే భగవంత్ కేసరి కథ ఈ సినిమా. ఆమె భయాలను తొలగించి ఆమెను ధైర్యవంతురాలుగా తయారు చేసే నాయకుడి పోరాటం ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. బాలకృష్ణ మరోసారి పక్కా మాస్ అండ్ కంటెంట్ మిక్స్ చేసిన సినిమాతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. ఉత్తమ తమిళ చిత్రం పార్కింగ్, రామ్ కుమార్ బాలకృష్ణన్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో ఎంఎస్ భాస్కర్ ముఖ్య పాత్రలో కనిపించారు. ఒక కార్ పార్కింగ్ స్థలం చుట్టూ ప్రారంభమైన ఈగో క్లాష్ ఎలా పెరిగి పెద్ద సమస్యగా మారిందన్నదే ఇతివృత్తం. అద్భుతమైన నటన, సహజ సిద్ధమైన కథనంతో ఈ సినిమా ఉత్తమ తమిళ చిత్రంగానే కాకుండా ఎంఎస్ భాస్కర్ కు ఉత్తమ సహాయ నటుడిగా అవార్డును కూడా తీసుకొచ్చింది. ఇకపోతే ఉత్తమ మలయాళ చిత్రంగా ఉలోజుక్కు, కుటుంబం సభ్యుని మృతి తర్వాత బయటపడే రహస్యాలు, అవి సంబంధాలపై వేసే ప్రభావమే ఈ డ్రామా చిత్రానికి హృదయాన్ని కలిపే మూలం. నటీమణి ఊర్వశి ఈ సినిమాలో తన హృదయమైన నటనతో ఉత్తమ సహాయ నటి అవార్డును గెలుచుకున్నారు. ఇకపోతే ఉత్తమ కన్నడ చిత్రం కండీలు, the ray of hope. ఇది ఒక రైతు కుటుంబం కథ. తన కుమారుణ్ణి విదేశాలకు పంపిన రైతు చివరికి అతని మృతదేహాన్ని తీసుకొచ్చే కష్టాలు ఎదుర్కొనే క్షణాలు భావోద్వేగంగా చూపించారు. ఇక ఇతర ముఖ్య అవార్డులు చూసినట్లయితే ఉత్తమ ఫైట్స్ స్టంట్ కొరియోగ్రాఫర్ గా నందు, అలాగే పృథ్వీ హనుమాన్ తెలుగుకి, ఉత్తమ గేయ రచయిత కాసర్ల శ్యామ్ బలగం, ఉత్తమ సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ కుమార్ వాధి, ఉత్తమ నిర్మాణ రూపకర్త మోహన్ దాస్ రెండు వేల పద్దెనిమిది, ఉత్తమ ఎడిటింగ్ మిథున్ మురళి పుక్కాలం మలయాళం, ఉత్తమ screen play Baby Sai Rajesh Neelam and parking Ram Kumar Balakrishnan, ఉత్తమ గాయకుడు పివిఎన్ఎస్ రోహిత్ బేబీ సినిమాకి గాను ప్రేమిస్తున్న పాట, ఉత్తమ బాలనటిగా సుకృతి వేణి బండ్రెడ్డి గాంధీ తాత చెట్టు సినిమాకి, ఉత్తమ ఏవిజిసి అంటే యానిమేషన్ విఎఫ్ఎక్స్ హనుమాన్ సినిమాకి. ఇవే కాకుండా భగవంత్ కేసరి విజయం ఎన్బీకే అభిమానులకు గర్వకారణం. హనుమాన్ సినిమాకు రెండు విభాగాల్లో అవార్డులు రావడం తెలుగు సినిమా స్థాయిని మళ్లీ చూపించింది. బేబీ బలగం లాంటి సినిమాలు సాధారణంగా కనిపించే భావోద్వేగాల్ని గాఢంగా చెప్పినందుకు జాతీయ గుర్తింపు పొందాయి. అందుకే ఇది మొత్తం సౌత్ ఇండియా సినిమా అభిమానులకే ఇది ఒక పండుగ లాంటిది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.